నాయకత్వానికి హాజరైనటువంటి ఉద్యమ కెరటాలందరికీ కూడా ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ తరఫున ఉద్యమాభినందనలు తెలియజేస్తా ఉన్నా మిత్రులారా. ఈ రోజున శాసన మండలి
ఓకే మిత్రులారా ఇప్పుడు మన మన శాసన మండలి సభ్యులు
అని చెప్పి నేను తొమ్మిదవ తేదీనే మన పిఆర్సీ మీద, డిఏ ఎన్ఆర్ మీద, గ్రాడ్యుయేటీ మీద, పోలీసుల డిఏ డిఏల గురించి స్పెషల్ మెంట్లో కూడా మెన్షన్ చేసి ఈ యొక్క
ఆర్ఎంపీ డాక్టర్లు సురేష్ బాబు గారి నాయకత్వం, సురేష్ బాబు గారి నాయకత్వం. ఆర్ఎంపీ డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు, సురేష్ బాబు గారి నాయకత్వం, సురేష్ బాబు గారి నాయకత్వం. ఆర్ఎంపీ డాక్టర్లు, ఆర్ఎంపీ డాక్టర్లు, గ్రామీణ వైద్యుల సమస్యలు, గ్రామీణ వైద్యుల సమస్యలు ఆర్ఎంపీ డాక్టర్లు ఆర్ఎంపీ డాక్టర్లు.
మిత్రులారా.
అని చెప్పి నేను తొమ్మిదవ తేదీనే మన పిఆర్సీ మీద డిఏ ఎన్ఆర్ మీద గ్రాడ్యుయేటీ మీద పోలీసుల డిఏ డిఏల గురించి స్పెషల్ మెంట్లో కూడా మెన్షన్ చేసి ఈ యొక్క.